ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పూజ్యముదగిన నామం పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. Good morning everyone. బాగున్నారా మీరంతా? మీ కుటుంబం క్షేమంగా ఉందా? మీ పిల్లలు బాగున్నారా? ప్రతిరోజు మీ ఇంట్లో కుటుంబ ప్రార్థన జరుగుతుందా? ఓ దేవుని సేవకుడు అంటాడు, a family that prays together stays together అని. ఎవరైతే కలిసి ప్రార్థన చేస్తారో ఆ కుటుంబంలో ఐక్యత ఉంటుంది, దేవుని యొక్క అనుభవాలు ఆ కుటుంబంలో ఉంటాయి. మీరందరూ కూడా ప్రార్థనలు ఎదగాలని, వాక్య ధ్యానంలో ఎదగాలని, వాక్య సంబంధం ఉద్యమంలో మీరందరూ కొనసాగాలని దేవుని సేవకునిగా మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈ రోజుల్లో చాలా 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 కార్యక్రమాలు వాక్యాన్ని ప్రక్కకి నెట్టేసేవి వస్తూ ఉన్నాయి. చాలా జాగ్రత్త, దేవుని వాక్యాన్ని గట్టిగా పట్టుకోండి, వాక్యంలో మీరు జీవించండి. వాక్య ప్రకారంగా మీరు బ్రతికితే గొప్ప కార్యాలు ప్రభు నుండి మీరు చూస్తారు. ప్రతిరోజు ఒక వాగ్దాన సందేశాన్ని బైబిల్లోంచి మనం ధ్యానం చేస్తున్నాం కదా. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథం తెరిచి యెషయా గ్రంథం నలభై నాలుగు అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదువుదాం. The book of Isaiah chapter forty four and verse twenty one. యాకోబు ఇశ్రాయేలు వీటిని జ్ఞాపకం చేసుకునుము, నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించి తిని. ఇశ్రాయేలు నీవు నాకు సేవకుడు అయి ఉన్నావు, నేను నిన్ను మరిచిపోజాలను. ఈ నలభై నాలుగవ అధ్యాయాన్ని జాగ్రత్త మనం చదివితే ఎన్నో వాగ్దానాలు దేవుడు ఇక్కడ పొందుపరిచాడు. ప్రియులారా గమనించండి, దేవుడు మనకిచ్చిన వాగ్దానాలన్నీ కూడా మన జీవితాల్లో నెరవేర్చబడాలని దేవుడు ఆశిస్తున్నాడు. వాగ్దానాలు తీసుకెళ్ళి మనం ఒక క్యాలెండర్లో ప్రింట్ చేసుకుంటామనో లేకపోతే ఒక ప్రామిస్ కార్డులో ప్రింట్ చేసుకుంటామని మాత్రమే కాదు దేవుడు మనకి వాగ్దానాలు ఇచ్చింది. అలా చేయడం తప్పు నేను అంటలేదు. వాటిని చదవడం ద్వారా, ఆ వాగ్దానాలు జ్ఞాపకం చేసుకోవడం ద్వారా మనం స్ఫూర్తి పొందుతాం. అయితే దేవుడు వాటి నెరవేర్పును కూడా మన జీవితాల్లో తీసుకురావాలని ఆశిస్తున్నారు. మన సంసిద్ధత, మన కమిట్మెంట్ దేవుణ్ణి ఆరాధించే విషయంలో ఆయన గట్టిగా పట్టుకోవడంలో మనం నమ్మకంగా ఉంటే ఖచ్చితంగా దేవుడు తన వాగ్దానాలు మన జీవితంలో నెరవేరుస్తారు. అబ్రహామును దేవుడు దీవించాడు, అన్న మాట ప్రకారం దీవించాడు. అయితే అబ్రహాములో ఉన్న విధేయత ద్వారా దేవుని కార్యాలు స్పష్టంగా అబ్రహాం చూడగలిగాడు. దేవుని వాక్యానికి మనం కూడా లోబడగలిగితే దేవుని కార్యాలు చూస్తాం. ఇక్కడ లేఖన భాగాన్ని పరిశీలన చేస్తే దేవుడు మాట్లాడుతున్నాడు, ఇశ్రాయేలు నీవు వీటిని జ్ఞాపకం చేసుకో, నీవు నా సేవకుడువు, నేను నిన్ను నిర్మించాను అన్నాడు. మనం ఎందుకు దేవుని స్తుతించాలి? ఎందుకు దేవుని ఆరాధించాలి? ఆయన ఎందుకు ఘనపరచాలి? చాలామంది అడుగుతుంటారు ఈ ప్రశ్న. ఒక క్రైస్తవుడు దేవుని ఎందుకు స్తుతించాలి అంటే దేవుడు మనలను నిర్మించాడు గనుక. ఆధ్యాత్మికంగాను శారీరకంగాను దేవుడు తన చిత్తానుసారంగా మనలను నిర్మించారు గనుక మనం ప్రభువును స్తుతించాలి. నిర్మించుట అనే మాట ఇంగ్లీష్లో ఫార్మ్ అనే మాట మనం చూసాం. హిబ్రూలో యాట్సార్ అనే పదం ఉపయోగించబడింది.
దాని అర్థం ఏంటంటే, ఒక కుమ్మరి తన ఆ వీల్ మీద ఒక మట్టి ముద్దను పట్టుకొచ్చి తనకు నచ్చినట్టుగా ఒక పాత్రను తయారు చేసినట్టుగా మనం చూస్తాం కదా. యాడ్సర్ అనే పదానికి కరెక్ట్ మీనింగ్ అదే, ఒక కుమ్మరి ఒక పాత్రను తయారు చేయడం. ఒక కుమ్మరి ఒక పాత్రను తయారు చేశాడంటే దాని వెనకాల ఆయనకు ఒక ఉద్దేశం ఉంటుంది. అన్నీ మట్టే, అన్నీ మట్టితో చేయబడేవే, కానీ ఒక్కొక్క పాత్ర ఒక్కొక్క నిర్దిష్టమైన ప్రణాళికతో చేయబడి ఉంటుంది. ఆ పర్పస్ నెరవేర్చబడాలనే ఆ కుమ్మరి ఆ పాత్రను తయారు చేస్తాడు. దేవుడు మనల్ని కూడా తన రూపంలో తన పోలికలో చేశాడు. ఈ భూమి మీద ఉన్న మనందరినీ కూడా ప్రభు తన పోలికలో ఎందుకు చేశారంటే, మనందరం ఆయన చిత్తానుసారంగా జీవిస్తామని, ఆయనకు మహిమను తీసుకొస్తామని దేవుడు మనల్ని కలుగు చేశాడు. అయితే మన పాపాన్ని బట్టి, మన అపరాధాన్ని బట్టి, మన అతిక్రమ క్రియలను బట్టి మనం దేవుని ఉద్దేశాలను ప్రక్కకు తొలగిపోయాం. అందును బట్టి జీవితంలో అశాంతి, కలవరము, ఆందోళన, శ్రమ, ఇబ్బంది కొలిమిలో జీవించడం, ఇలాంటివన్నీ మానవ జీవితంలో రావడానికి కారణం ఏంటంటే దేవుని ప్రణాళికలోంచి మనం తప్పిపోతున్నాం. అయితే దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు నా సేవకుడు కనుక నువ్వు మరలా తిరిగి నన్ను సేవించగలిగితే, ఆరాధించగలిగితే నా ఉద్దేశాలు నీ జీవితంలో నెరవేర్చబడతాయని. దేవుని బిడ్డ నమ్ము, నీ పరిస్థితి ఏదైనా సరే దేవుడు చక్కదిద్దడానికి సామర్థ్యం కలిగిన వాడే. ఎందుకోసం అంటే ఆయన నిన్ను నిర్మించాడు కనుక. నీవు ఆయనకు మహిమకరంగా జీవించాలి. మనుషులు మెప్పించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశావు, మనుషులు మెప్పించడానికి ఎన్నో మార్పులు చేసుకున్నావు నీ జీవితంలో. కానీ దేవుని మెప్పించడానికి, ఆయన్ని ఆరాధించడానికి, ఆయన్ని సంతోషపరచడానికి నీ జీవితంలో ఏమైనా మార్పులు చేసుకున్నావా? ఆయనకు దగ్గరగా జీవించడానికి, దేవునికి ఇష్టంగా బ్రతకడానికి నీ జీవితంలో ఏమన్నా ఒక మంచి నిర్ణయంలోకి వచ్చావా? నీవు నా సేవకుడు, నేను నిన్ను నిర్మించాను. ఇప్పుడు దేవుడు మాట్లాడితే ఏమన్నాడంటే, నేను నిన్ను నిర్మించాను, నువ్వు నా సేవకుడు గనుక నేను నిన్ను మరిచిపోజాలను. Praise the Lord, hallelujah. ప్రభు నన్ను మర్చిపోయాడు అనుకుంటున్నావు కదా నువ్వు. నీకు వచ్చే శ్రమను బట్టి, నీ జీవితంలో వచ్చిన నిందలను బట్టి, అవమానాన్ని బట్టి, ఆయన ఉంటే ఎందుకు సార్ ఇలా జరుగుతుంది, ఆయన ఉంటే ఎందుకన్నా మా జీవితంలో ఇలాంటి పరిస్థితులు, ఈ కటిక దారిద్ర్యం, ఈ నిందలు, అవమానాలు, ఓటమి, మనుషులందరూ మమ్మల్ని ప్రక్కకి నెట్టేసి, ఒంటరితనంలో నెట్టేసి భయంకరంగా బాధపడుతున్నారు, ప్రభువు మాతో ఉంటే మాకు ఎందుకు జరుగుతాయి ఇలాంటి. ఒక రోజున గిద్యోను కూడా అలా అడిగాడు, దేవుడు మాకు తోడుంటే ఏమైపోయిన అద్భుతాలని. ప్రభు అన్నాడు, you get up, you rise up, నిన్ను ఉపయోగించి అద్భుతాలు చేస్తాను రా అన్నాడు. దేవుని చేతిలో ఎవరైతే తమను తాము సమర్పించుకుంటారో, ఆయన కార్యాలు చూడాలని సంసిద్ధత వ్యక్తం చేస్తారో, దేవుడు వారిని వాడుకొని అసాధారణ కార్యాలు జరిగిస్తారు. నేను నిన్ను మర్చిపోలేదు. సీయోను అనుకుంటుందట దేవుడు నన్ను మర్చిపోయాడని. ఎగ్జాక్ట్గా అదే సమయంలో దేవుడు వాగ్దానం ఇచ్చాడు, చూడుము నా అరచేతుల్లో నేను చెక్కుకున్నాను. ఎలా మర్చిపోతాను నేను? అరచేతుల్లో చెక్కబడిన వస్తువుకి భద్రత ఉంది, అంత ఈజీగా మనం వదిలిపెట్టలేం. అరచేతిలో ఉన్న వస్తువును ప్రతిసారి మనం చూసుకుంటాం. ఇక్కడ దేవుడు కేవలం నా చేతిలో నేను ఉంచానల్లా చెక్కుకున్నానన్నాడు. అరచేతిలో చెక్కబడాలంటే చెక్కేటప్పుడు గాయమవుతుంది. దేవుడు అంతగా మనల్ని ప్రేమించి తన చేతుల్లో మనల్ని చెక్కుకున్నాడు. ఆయన మనల్ని మర్చిపోలేదు.
నీకు వచ్చిన నిందలను బట్టి, అవమానాలు బట్టి నువ్వు కృంగిపోవద్దు. ప్రభువా, ఈ పరిస్థితుల్లో కూడా నీ మీద ఎలా నేను ఆనుకోవాలో, నీ చిత్తాన్ని ఎలా నెరవేర్చాలో నాకు నేర్పించండి. నా జీవితంలో జరుగుతున్న ఈ కీడును మేలుగా మార్చే సామర్థ్యం నీకు ఉందని నేను పరిపూర్ణంగా విశ్వసిస్తున్నాను. నా విశ్వాసాన్ని ఎప్పుడు నిరుత్సాహపరచు గనుక నీకు వందనాలని నువ్వు ప్రభు వైపు చూడగలిగితే నీ జీవితంలో ప్రతి ప్రతికూల వాతావరణాన్ని దేవుడు అనుకూలంగా మారుస్తాడు. నేను నిన్ను మర్చిపోలేదు. మనుషులు నిన్ను మర్చిపోవచ్చేమో, నీ భర్త నిన్ను మర్చిపోవచ్చేమో, నీ భార్య నిన్ను మర్చిపోయి చాలా కాలమైందేమో, నీ పిల్లలు మర్చిపోయి చాలా కాలమైందేమో. మొన్న ఈ మధ్యన పేపర్లో ఒక విషయాన్ని చూశాను. ఒక కుమారుడట తన తల్లికి పద్దెనిమిది నెలల నుంచి ఫోన్ కూడా చేయలేదట, మాట్లాడలేదట. ఆ తల్లి చచ్చిపోయి ఆ ఇంట్లో ఒకతే అలా సోఫా మీద ఉండిపోయింది. ఆ డెడ్ బాడీ తీసేవాళ్ళు ఎవరు లేరు, పలకరించేవాళ్ళు ఎవరు లేరు. పోనీ కుమారుడు ఫోన్ చేసి ఉన్నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు కాబట్టి ఏమైందని ఎంక్వైరీ చేసి ఉండొచ్చు. కుమారుడు కూడా ఫోన్ చేయలేదట. కొన్ని నెలల పాటు ఆ డెడ్ బాడీ ఆ ఇంట్లో అలాగే ఉండిపోయింది. కుమారుడే తల్లిని మర్చిపోయాడు. జీవితంలో ఇలాంటి పరిస్థితులు ఎన్నో ఉంటాయి. కానీ దేవుడు నిన్ను మర్చిపోయేవాడు కాదు ఆయన. నీవు ఆయన తలంపుల్లో ఉన్నావు. సిలువలో నీ కోసం ప్రాణం పెట్టిన యేసయ్య నిన్ను ఎప్పుడూ జ్ఞాపకంలోనే ఉంచుకుంటున్నారు ఆయన. దేవుడు హన్నాను జ్ఞాపకం చేసుకున్నాడని బైబిల్లో రాయబడింది. అద్భుతం చేశారు. ప్రియ దేవుని బిడ్డ, కృంగిపోవద్దు. దేవుడు నిన్ను మర్చిపోలేదు. ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నారు. నీ జీవితంలో కార్యాలు జరిగించాలని ప్రభు ఆశిస్తున్నారు. ఈరోజు ఆయన వైపు చూద్దామా? ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ఈరోజు మీరు మాకు ఇచ్చిన వాగ్దాన సందేశాన్ని బట్టి నీకు స్తోత్రాలు. అయ్యా, నువ్వు ఎంత గొప్ప దేవుడు నాయన, నేను నిన్ను మర్చిపోలేదు అనే వాగ్దానం మాకు ఇచ్చావు. ఎంతమంది అయితే ఈ ఉదయకాలం దేవుడు నన్ను మర్చిపోడని బాధపడుతున్నారో వారందరితో మీరు మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు అయ్యా. మీ ప్రజల ద్వారా నీ నామాన్ని మీరే మహింపరచుకోండి. వారి జీవితాల్లో అసాధారణ కార్యాలు జరిగించండి ప్రభు. వారి దేవుడు వారి పక్షాన ఉన్నాడని చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ గుర్తించినట్లుగా స్పష్టమైన విధానంలో మేలు చేయండి. అనారోగ్యంతో వారికి స్వస్థ ఇవ్వండి, విడుదలైన వారికి విడుదల ఇవ్వండి, ఆర్థికంగా చితిపోయిన వారు లేవనెత్తండి ప్రభువా. నూతన కార్యాలు జరిగించండి. ఘనత, మహిమ, ప్రభావం నీకు మాత్రమే ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామం పేరిట అడిగి వేడుకొనిచున్నాం తండ్రి. Amen, amen. God bless you dear friends. Have a wonderful day.
Christ Worship Centre ఓ బలమైన సంఘ ఉజ్జీవం. కొన్ని సంవత్సరాల క్రితం కేవలం ఇద్దరితో ప్రారంభించబడిన పరిచర్య నేడు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని ప్రభావితం చేయుచున్నది. రాజమండ్రి, సికింద్రాబాద్, బెంగళూరు, నెల్లూరు, దుబాయ్, బహ్రైన్, కరీంనగర్, విశాఖపట్నం, గద్వాల్, కొవ్వూరు, మలకపల్లి, శ్రీలంక, భూటాన్, అడ్డతీగల, కోలమూరు, ఒంగోలు, బళ్ళారి, కోరుకొండ, పోతవరం, నల్లజర్ల, వెంకటరామయ్యగూడెం, మచిలీపట్నం, ఇందిరానగరాలతో పాటు అనేక గ్రామాల్లో Christ Worship Centre ఆరాధనలు జరుగుచున్నవి. వాక్య సంబంధమైన ఉజ్జీవంలో పరిశుద్ధాత్మ సంరక్షణలో కొనసాగాలనుకునే ప్రతి ఒక్కరికి మా ప్రేమపూర్వక ఆహ్వానాన్ని అందిస్తున్నాము. రండి, ఆత్మతో సత్యముతో ప్రభువైన యేసుక్రీస్తును ఆరాధిద్దాం.
మీరు ఇంతవరకు విన్న దైవ సందేశం మరియు దేవుని సేవకులు చేసిన ప్రార్థన మీకు ఆశీర్వాదకరముగా ఉన్నదని విశ్వసించుచున్నాము. ఈ సందేశాన్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థనా అవసరత ఉన్నచో మా ఫోన్ నంబర్లకు కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే విశ్వాసంతో సాగుచున్న ఈ పరిచర్యను ప్రోత్సహించండి. మరిన్ని వర్తమానాలు, పాటలు వినుటకు johnweslyministries అను మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనండి. ప్రభువైన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండునుగాక.